నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాలతో డీఎస్పీ నేతృత్వంలో అసాంఘిక కార్యకలాపాలను ఉక్కుపాదంతో అణచివేస్తాం. వన్ టౌన్ సిఐ సుధాకర్ రెడ్డి ఇప్పటికే చాలా వరకు కట్టడి చేశాం. ఇకపై ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గట్టి చర్యలు తీసుకున్నాం. పట్టణంలో ఎవరైనా మట్కా, పేకాట నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకున్నాం. ఎంతటి వారినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. అదేవిధంగా మద్యం షాపులు పది గంటల క్లోజ్ చేయాలని, అలా లేని పక్షాన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, గాంధీ చౌక్లో ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఈ వ్యాపారస్తులు సహకరించాలని, అదేవిధంగా క్రికెట్ మ్యాచ్లు ఐపీఎల్ స్టార్ట్ కావడంతో క్రికెట్ బెట్టింగ్కి ఎవరైనా పాల్పడితే మాత్రం సహించే ప్రసక్తి లేదని, క్రికెట్ బెట్టింగ్ ఆడుతున్న వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, పట్టణంలో మద్యం తాగి ఆకతాయిలు అల్లర్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని సీఐ హెచ్చరించారు.
ఫ్రూట్ షాప్స్, వెజిటేబుల్ షాప్స్ ని మార్కెట్ లో వాళ్ళ కేటాయించిన ఆ, స్థలంలోనే వాళ్ళు పెట్టుకొని వ్యాపారాలు చేసుకోవాలి. రోడ్ల మీద పెట్టేసి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలుగజేయకూడదు. వాహనదారులు కూడా వన్ టౌన్ పరిధిలోకి వ- వచ్చే వాహనదారులు కూడా విజ్ఞప్తి ఏమంటే, వాహనాలను రోడ్ల మీద ఆపి ఎటువంటి ఆ, ఎక్కడంటే అక్కడ ఆపడము, ట్రాఫిక్ అంతరాయం కలగడం చేయకుండా దయచేసి వాహనాలను ఆ, లోపలికి పార్కు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. వన్ వే ట్రాఫిక్ సహకరించి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా ఆ, సహకరించాలని చెప్పేసి కోరుతున్నాము. అంతేకాకుండా యువకులు రాత్రిపూట అనవసరంగా పదకొండు ఆ టైంలో, పదకొండు దాటిన తర్వాత తిరిగితే ఆ, లేదా మద్యం సేవించి వాహనాలు నడిపితే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు నిర్వహించబడును. అట్లా ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే వాళ్ళ వాహనాలు సీజ్ చేయడమే కాకుండా వాళ్ళకి వన్ వీక్ జైలు శిక్ష కూడా విధించబడుతుంది. సో అవన్నీ పాటించి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం కలగకుండా ఆ, సహకరించాలని చెప్పేసి నంద్యాల వన్ టౌన్ పోలీసు తరఫున అందరినీ కోరుతున్నాం. Thank you. రాత్రి పదకొండు తర్వాత ఎటువంటి షాపులు తెరవకూడదు. అన్ని మొత్తం క్లోజ్ చేసేయాలి. అట్లా తెరిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. Thank you.